బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు. ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ల వద్దనే పెన్షన్. ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ల వద్దనే పెన్షన్.
మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని కూడా చంపేయండి. వాళ్ళతో 31 మంది చచ్చిపోయారు.
ఇక్కడ ఉన్న పోలీసులందరికీ కూడా తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారు. ఎండలకి పెన్షన్ కనుక వెళ్తే వాళ్ళు చస్తారు, దానికి మీరే బాధ్యులు అవుతారు. మీకు మానవత్వం ఉంటే మీరు పక్కకి వెళ్ళిపోండి.
నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి, నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి. ఇంటి వద్దనే 1వ తారీఖు పెన్షన్ ఇవ్వాలి, ఇంటి వద్దనే.
పేదల ప్రాణాలు.
చీఫ్ సెక్రటరీ గారిని కలవటం జరిగింది. ఎన్డీఏ పక్షాలం గత నెలలో మార్చి చివరి వారంలో వైసీపీ నాయకుల కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులకు సంబంధించిన బిల్లులు 13,000 కోట్ల రూపాయలు ఖజానా అంతా ఖాళీ చేసి ఏప్రిల్ 1, 2, 3వ తారీఖు సాయంత్రం వరకు సచివాలయాల దగ్గరికి కానీ పెన్షన్ ఇచ్చే వాళ్ళ దగ్గర అధికారుల దగ్గరికి కానీ డబ్బు చేరని పరిస్థితి ఉంది. దానివల్ల దగ్గర దగ్గర 33 మంది పెన్షన్దారులు చనిపోయారు. శవరాజకీయాలు చేస్తూ ఒక మంత్రి ఆ వృద్ధురాలు శవాన్ని రోడ్డు మీద తీసుకురావాలి, పార్టీ కార్యాలయాల దగ్గరికి తీసుకురావాలని కూడా అక్కడ ఆ రోజు మంత్రి జోగి రమేష్ ప్రయత్నం చేసింది కూడా మీరు చూశారు. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. 29, 30 ఈ నెలలో కల్లా పెన్షన్ డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి మ్యాపింగ్ చేసి పంపించండి. మే 1వ తారీఖు 6 గంటల కల్లా ఇవాళ ఏదైతే పెద్దలు చెప్పారో సచివాలయ సిబ్బంది కావచ్చు, విలేజ్ సెక్రటరీలు కావచ్చు, ఆ ఉపాధ్యాయులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు 4 లక్షల మంది దాకా ఉన్నారు. ఒక్కొక్క ఉద్యోగి 20 మంది చొప్పున ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇచ్చే అవకాశం ఈజీగా డోర్ స్టెప్లో ఇంటికి వచ్చి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి దురుద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వానికి లబ్ధి చేయాలని, వైసీపీ పార్టీకి లబ్ధి చేయాలని ఆ పార్టీకి కొమ్ముగాస్తూ ఇవాళ నిర్ణయం తీసుకోకుండా చాలా కూల్గా మేము ఆలోచిస్తాం, మేము చూస్తాం, మేము మాట్లాడతాం అంటున్నారే తప్ప హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ మీద, మానవతా దృక్పథం మీద సిఈసి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఏదైతే ఇచ్చిన ఆదేశాలని లెటర్ ఇన్ స్పిరిట్లో తీసుకోకుండా కాలయాపన చేసే కార్యక్రమమే కనపడింది. మళ్ళీ అటువంటి సంఘటనలో, దురదృష్టకర సంఘటనలో పునరావృతం అయితే దానికి పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి Jaganmohan Reddy, chief secretary Jawahar Reddy, CBI ED కేసులో సహనిందితుడిగా ఉన్న సెర్ఫ్ CEO Muralidhar Reddy కూడా బాధ్యత వహించాలి. జిల్లా కలెక్టర్ కూడా మళ్ళీ తెలియజేస్తున్నాం, మీకున్న అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకొని చీఫ్ సెక్రటరీకి గట్టిగా చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా డోర్ టు డోర్ ఇంటి వద్దే డోర్ స్టెప్ దగ్గరే పెన్షన్ ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి 24వ తారీఖున ఉత్తర్వు రాశారు. దాని మీద 26వ రాత్రి చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు వచ్చినాయి. వచ్చినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశపూర్వకంగా కాలయాపన చేసి దురదృష్టకర సంఘటనలు జరగాలనే ప్రయత్నం ప్రభుత్వం దగ్గర, చీఫ్ సెక్రటరీ దగ్గర కనపడుతుంది, ముఖ్యమంత్రి దగ్గర. ఇమ్మీడియట్గా మీ దుర్మార్గపు ఆలోచనలు పక్కన పెట్టి, కట్టిపెట్టి మే 1 ఉదయం 6 గంటలకల్లా ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అండి, రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా రాక్షస పరిపాలన జరుగుతూ ఉన్నది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా అదే రాక్షస పరిపాలన కొనసాగుతూ ఉన్నది. ఈ రోజున ఎన్డీఏ కూటమి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముఖ్య నాయకులందరం కలిసి పెద్ద రిప్రజెంటేషన్ పట్టుకొని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చాం. అనుమతి తీసుకునే, అయ్యా మళ్ళా రేపు 1 తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి పెన్షన్లు ఇవ్వాలి. పోయినసారి మీ పొరపాటు వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీ అలక్ష్యం వల్ల, మీ తొందరపాటుతనం వల్ల, మీ దురుద్దేశం వల్ల, మీ దుర్మార్గపు ఆలోచన వల్ల 33 వృద్ధులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఈసారి అటువంటిది జరగటానికి వీలేదు, అటువంటి అన్యాయం జరగటానికి వీలేదు, ఒక్క ప్రాణం కూడా పోవటానికి వీలేదు. Door to door మీరు ప్లీజ్ డోర్ టు డోర్ మీరు పంపిణీ చేయాలి. అంతకుముందు ఏదైతే పంపిణీ చేశారో ఆ విధంగానే పంపిణీ చేయాలి. మీరేదో సిబ్బంది లేరంటున్నారట, బోళ్ళ మంది సిబ్బందులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, సర్పులో ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ పెట్టుకొని చేయండి. సారా కొట్ల దగ్గర వీటి ఉపాధ్యాయుల్ని కాపలా పెట్టిన దుర్మార్గపు ప్రభుత్వం ఇది. ఆ ఉపాధ్యాయుల్ని పెన్షన్లు పంపిణీకి ఉపయోగించరా అని అడిగాం. తెల్లమోహం వేశారు ఆయన. చాలామంది మీరు లేరన్నారు, మేము ఉన్నామని చెప్పి ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళ లిస్ట్ అంతా ఇచ్చాం. ఆ లిస్టు ప్రకారం డోర్ టు డోర్ మీరు పంపిణీ చేయవలసిందన్నాం. ఎలక్షన్ కమిషన్ కూడా మీకు ఉత్తర్వు ఇచ్చింది. మీరు ఇదే స్పిరిట్లో ఒక్క పెన్షన్దారుడు కూడా, ఒక్క వృద్ధుడు కూడా ఇబ్బంది పడటానికి లేదు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా గతంలో జరిగిన రీతిలోనే పెన్షన్ల పంపిణీ చేయమని ఎలక్షన్ కమిషన్ ఆదేశించిన రీతిలో, ఆదేశించిన నేపథ్యంలో మీరు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి కోరితే ఆయన కర్ర విరగకుండా పాము చావకుండా చాలాసేపు మమ్మల్ని కన్విన్స్ చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ మేము చెప్పుకుంటామన్నారు. చెప్పుకోవటం కాదు, ఒక్క వృద్ధుడు కూడా ఇబ్బంది పడకుండా ఇవ్వాలని కోరాం. ఆయన వినే స్థితిలో లేరు. ఏదో ఇన్ఫ్లుయెన్స్కి గురైనట్లుగా ఆయన ముఖ కవళికలు మాకు కనపడుతున్నాయి. అందుకనే వచ్చి మేమందరం కూడా ఇక్కడ ధర్నా చేశాం. లాగి అవతల పడేశారు పోలీసులు. అయ్యా మీ తల్లిదండ్రులు కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు, ఎందుకు ఇబ్బంది పడుతున్నామన్నా కూడా లెక్క చేయకుండా లాగి ఇక్కడ తీసుకొచ్చి పడేశారు. రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. పెన్షన్ల తరఫున పోరాటం చేస్తున్నాం, పెన్షన్ల తరఫున మేము ఆరాటం పడుతున్నాం. ఒక్క వృద్ధుడు కూడా ప్రాణాలు కోల్పోకూడదని మేము అభిలషిస్తున్నాం. అదే విషయాన్ని చీఫ్ సెక్రటరీ గారికి చెబితే చాలా నిర్లక్ష్యం వహించారు ఆయన. ఒక్క ప్రాణం పోయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారే బాధ్యత వహించాలని తెలియజేస్తున్నాం. పెద్దలు జనసేన పార్టీ శివశంకర్ గారు మాట్లాడతారు, ప్రధాన కార్యదర్శి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మా పెద్దలు వర్ల రామయ్య గారు చెప్పినట్లు ఈ అంశం మీద ప్రభుత్వ యంత్రాంగం అధినేత అయినటువంటి చీఫ్ సెక్రటరీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏమని, 1వ తారీఖుని ఇళ్ళకి వెళ్ళి పంపిణీ చేసే వ్యవస్థ ఇంతకుముందు ఉండింది కదా, వాలంటీర్లు లేరనే నెపంతో 33 మందిని చావుకు కారణం అయింది ప్రభుత్వం తాలూకా ఆలోచన విధానం. అది మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని ఇస్తే ప్రభుత్వ యంత్రాంగాన్ని అధినేత అయినటువంటి గౌరవనీయులు జవహర్ రెడ్డి గారు ద్వంద్వ నీతి, ఒకవైపు నుంచి కమిషనర్కి మాకు సరైన స్టాఫ్ లేదని చెబుతున్నారు. ఉపాధ్యాయులు ఇప్పుడు వేసవి సెలవులు, అనేక మంది women and child welfare officers ఉన్నారు, రెవెన్యూ ఆఫీషియల్స్ ఉన్నారు, మండల ప్రజా పరిషత్ ఆఫీషియల్స్ ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, అంగన్వాడీస్ ఉన్నారు. వీళ్ళందరినీ ఉపయోగించి మళ్ళీ ఒక్క చావు కూడా పునరావృతం కాకూడదని రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన ఏదో ప్రజలకు లోబడినట్లున్నాడు. మేము కమిషన్ ఎలాగ చెబితే అలాగ చేస్తామని ఒక మెలిక, బ్యూరోక్రటిక్ మెలిక ఇది. ఆ మెలికతో మాట్లాడడం, ఏ మాత్రం చావులు వచ్చినా సరే ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి బాధ్యత వహించాలి. కూటమి ఇది సామాజిక బాధ్యత ఈరోజు రిప్రజెంట్ చేస్తుందని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాం.
బీజేపీ నుంచి సూర్యనారాయణ రాజు గారు.
ఈరోజు ఎన్డీఏ పక్షాలైన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన నాయకులను కలిసి ఈరోజు ఏదైతే ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గారిని కలవటం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఏ విధానాన్ని అయితే పెన్షన్దారులకి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారో అదేవిధంగా రేపు 1వ తారీఖు వస్తుంది. 1వ తారీఖున అదేవిధంగా పెన్షన్లు ఇవ్వాలని మేము కోరటం జరిగింది. ఎందుకంటే మా ప్రభుత్వం దగ్గర అధికారులు లేరు అనే సాకుతో ఈ రాష్ట్రంలో శవ రాజకీయాలను చేస్తూ ఓట్ల కోసం ప్రయత్నం ఈ దుష్ట పరిపాలన చేస్తున్న ప్రభుత్వం ఈ విధంగా ఆలోచిస్తుంది. దీన్ని మీరు మార్చాలి. ప్రభుత్వం దగ్గర అధికారులు లేకపోవటం కాదు, అనేక రంగాల్లో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో, సచివాలయం సిబ్బంది 1,35,000 మంది సచివాలయం సిబ్బంది ఉన్నారు, 35,000 మంది రెవెన్యూ సిబ్బంది ఉన్నారు. అలాగే టీచర్సు 1,85,000 మంది ఈ రాష్ట్రంలో ప్రభుత్వ టీచర్లు ఉన్నారు. ఈ విధంగా అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు. ఈ విధంగా సుమారు 4 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఆ విధంగా ఇందాక వర్ల రామయ్య గారు చెప్పినట్లుగా ఈ ప్రభుత్వం మద్యం దుకాణం దగ్గర కాపలా కోసం ప్రభుత్వ టీచర్లు పెట్టిన ప్రభుత్వం ఈరోజు పెద్దవాళ్ళకి 60 సంవత్సరాల వయసు కాబడిన వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఏదైతే పెన్షన్ ఇప్పించాలని మేము కోరటం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్క ఉద్యోగికి 20 మంది లోపే పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. గత నెల ఏదైతే 33 మంది చనిపోయారో అది పునరావృతం కాకూడదు.
ఒక్కరు కూడా చనిపోకూడదు. ఏదైతే చనిపోతే ఈ ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలని మేము కోరటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మేము దాన్ని ఆలోచిస్తాం, చూస్తామని చెప్తూ ఉన్నారు. కానీ మేము స్పష్టమైన హామీ కావాలి. రేపు 1వ తారీఖునే వాళ్ళ ఇళ్ల దగ్గర మీరు పెన్షన్ ఇస్తారా లేదా అంటే ఈ ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. కానీ ఎన్నికల కమిషన్కి ఒక విధమైన సమాచారం చెప్తూ ఉన్నారు, కానీ ఇక్కడ ఆలోచించేది ఇంకోలాగా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే మా ఎన్డీఏ పక్షాలు ఈరోజు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళ ఇంటి దగ్గరే ఇవ్వాలి అని మేము కోరటం జరిగింది. దాన్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో మీరు ఆలోచించండి. ఇది ఏదైనా ఒక్క సంఘటన జరిగినా ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఎన్డీఏ పక్షాలు కోరటం జరుగుతోంది.
వృద్ధులకి, వికలాంగులకి అందరికీ కూడా పెన్షన్ ఇంటి వద్దే ఇవ్వాలి అని చెప్పినా కానీ పెడచెవిన పెట్టి Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party మూడు పార్టీలు కోరినా కూడా పెడచెవిన పట్టి 33 మంది వృద్ధుల ప్రభుత్వ హత్యలుగా ఈరోజు ఈ పరిగణించాలి. వారు ఏవైతే మేము చెప్పిన మాటను పెడచెవి పెట్టారో దానివల్ల వచ్చినటువంటి సమస్య 33 మంది మరణించారు. అదే అంశం మళ్ళీ పునరావృతం కాకూడదు. ఇంటి వద్దనే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇవ్వాలి, వారి ఇంటి దగ్గరికి తీసుకెళ్లి నేరుగా ఇవ్వాలి అనేటటువంటి అంశాన్ని మేమందరం కూడా సిఎస్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఆయన వ్యవహార శైలి చూస్తుంటే గతంలో ఏ విధంగా ఏప్రిల్లో 33 మంది మరణించారో అదే రకమైన వ్యవహార శైలి అక్కడ కనపడతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇంటి వద్దనే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెన్షన్దారులకు కూడా మేము లేఖ రాసాము, వాళ్ళ తరఫున సిఎస్కి ఇచ్చాము, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చాము. దాన్ని బేస్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది.